అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. వసుర్వసుమనా సత్యః సమాత్మా సమ్మితః సమః అమోఘః పుండరీకాక్షో వృషకర్మా వృషాకృతిః. ఓం వసవే నమః. నిష్కల్మష భక్తితో విశ్వసించి ఆరాధించు భక్తుల హృదయములలో తాను కూడా అతి ప్రీతితో నివసించువాడు. ఓం వసుమనసే నమః. నిధి యందుండునంత ప్రీతి భక్తుల యందు కలవాడు. వసువు అనగా నిధి. నిధిపై యజమానికి ఎంతటి ప్రేమయుండునో అంత ప్రేమను తన భక్తులపై చూపువాడు అని అర్థము. ఓం సత్యాయ నమః. సజ్జనులకు తగినవాడు. బ్రహ్మవేత్తల విషయములలో సాధుహు అనగా వారి విషయములో ఎట్టి అపాయములు గాని అపవాదులు గాని రాకుండా కంటికి రెప్పవలే కాపాడుకొనువాడు. సత్సు సాధుహు సత్యః అని వ్యుత్పత్తి. ఓం సమాత్మనే నమః. తన భక్తులందరి యందును సమముగా నుండువాడు. గుణ జాత్యాదులను బట్టి భక్తులలో తరతమ భావమున్నను దానిని గుర్తించక వారందరినీ సమాన భావముతో చూచువాడు. ఓం సమ్మితాయ నమః. తన భక్తులకు స్వాధీనమయ్యుండువాడు. ఆ భక్తులచే పరమాత్మ తమ చేతులలోని వాడుగా భావింపబడువాడు. ఓం సమాయ నమః. అందరి యందును సమముగా నుండువాడు. పరిచిత అపరిచిత భేదమును పూర్ణ అంశ వైరాగ్య భేదమును పరిగణింపక అందరినీ స సమానముగా ఆదరించువాడు. ఓం అమోఘాయ నమః. భక్తులతోడి సంబంధమును సార్థకపరచువాడు. ఆశ్రితుల విషయములో వ్యర్థము కాని స్పర్శము అనగా సంబంధము కలవాడు. మోఘము అనగా వ్యర్థమైనది, ఫలితము నీయనిది అని అర్థము. స్వామితో సంబంధము అట్టిది కాదు. ఓం పుండరీకాక్షాయ నమః. వైకుంఠవాసులకు కన్ను వంటివాడు. పుండరీకము అనగా నిత్యమైన ఎన్నటికీ తరిగిపోని దివ్యధామము పరమపదము. అచట నుండి నిత్యసూరులు కూడా పుండరీక పదముచే వ్యవహరింపబడతారు. కావున ఆ నిత్యసూరులకు నేత్రము వంటివాడు అని ఈ నామమునకు అర్థము.
ఓం వృషకర్మణే నమః. ధర్మమగు చల్లని కర్మలు కలవాడు. సర్వోత్కృష్టమైన వ్యక్తి అయినను పరమాత్మ మన వంటి వారికి కూడా శ్రేయస్సును కలిగించు ధర్మము ఆచరించువాడు. వృషము అనగా ధర్మము అని కూడా అర్థము కలదు. ఓం వృషాకృతయే నమః. పరమాత్మ యొక్క ఆకారము కూడా అనగా దివ్య విగ్రహము కూడా ధర్మస్వరూపమే అని ఈ నామమునకు అర్థము. జై శ్రీమన్నారాయణ.